ఈ రేకులింట్లో ఎండ కాసినప్పుడు అయితే అసలు నీళ్లు తాగలేమండి, చాలా వేడిగా ఉంటాయి. ఆడేటప్పుడు డబ్బాకి ఇలాగా కాటన్ గుడ్డ అయితే ఒకటి కట్టేసుకుని దీన్ని ఇలాగ నీళ్ళతో తడుపుకుంటే నీళ్ళు అయితే చల్లగా ఉంటాయి మనం తాగడానికి. మేమైతే ఇలాగే చేస్తాము. గుడ్డ ఆరిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆరిపోయినప్పుడల్లా మనం తడుపుకుంటూ ఉంటే నీళ్ళు అయితే మనం తాగడానికి చల్లగా ఉంటాయి. ఇలా గుడ్డ అయితే శుభ్రంగా తడిచేలాగా అయితే శుభ్రం తడుపుకోవాలి వాటర్ can అయితేనే. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకైతే బాగా ఎలాగా చేసుకుంటే ఉపయోగపడుతుందండి. మాకైతే ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఎలాగైతే ఎండ కాసినప్పుడు మాత్రం ఇలా డబ్బాకి గుడ్డ అయితే కట్టేసి ఇలా తడుపుకుంటూ ఉంటాం. ఇలా తడుపుకున్నప్పుడు నీళ్ళైతే మాకు తాగడానికి కొంచెం చల్లగా ఉంటాయి. పప్పు అయిపోయిందా ఉందా?
ఏంటమ్మా?
కలర్స్ ఎవరు వేసారు?
డాడీ దాని కన్ను మొత్తం
మొత్తం అన్నిటికి ఒకటే కలరా?
డాడీ బ్లూ ఉంది, దానికి బ్లూ వేయాలి కదా డాడీ.
ఒకటే కలర్ అన్నిటికి.
నేను దీన్ని తెచ్చుకుంటా. అంబేద్కర్ అక్కడ ఉన్నాడు డాడీ. డాడీ అంబేద్కర్ అయినా
అంబేద్కర్ గారు, సుభాష్ చంద్రబోస్,
అబ్బా వద్దు పనం. ఇదిగో జగన్ తాతయ్య చెప్తున్నా డాడీ. జగన్ తాతయ్య, జగన్ తాతయ్య, జగన్ తాతయ్య ఎవరే?
గాంధీ తాత.
గాంధీ తాత, గాంధీ తాత, అంబేద్కర్, అంబేద్కర్.
ఈయనెవరు?
డాడీ డాడీ ఈయన ఎవరు డాడీ?
నెహ్రూ. నెహ్రూ.
డాడీ ఈయన ఎవరు? డాడీ ఈయన ఎవరు?
రండి.
టిఫిన్.
చంద్రశేఖర్ ఆజాద్ అంట.
అబ్బో
రండి, టిఫిన్ వచ్చింది రండి.
ఏ రెండు ప్రార్థన చేయండి.
ఈయన అంబే అంబేద్కర్ ఈయన.
ప్రార్థన చేయండి.
డాడీ చూసుకో డాడీ, డాడీ మొత్తం
ఇదిగో చెల్లి ప్రార్థన చేసుకుంటున్నా, నువ్వు కూడా చేసుకో.
డాడీ
సార్లే తీరా.
అదే
దోశలోకి టమాటా పచ్చడి బాగానే ఉందా?
చెప్పలేదు, బాగుంది.
బాగుంది డాడీ.
ప్రార్థన చేస్తాను.
అడు దూతుంటే ఇటు కూర్చున్నావే.
నువ్వేం చేసుకున్నావా చెల్లి? మాయ్ నువ్వేం చేసుకున్నావా?
డాడీ.
పెన్సిలే? రాత్రి ఏం చేశారు మరి చెప్పడానికి?
కొన్ని ప్రేయర్ చేసుకుని ఇప్పుడు
ఉమ్.
కొట్టింది డాడీ.
కుట్టావా? బాగానే ఉంది.
నాకు వచ్చింది.
పద పద.